Welcome to Bhakthi Dharma Margam. ఇంట్లోనే రాముణ్ణి ఇలా పూజించండి, అయోధ్యకు వెళ్ళిన పుణ్యఫలం లభిస్తుంది. రేపే అయోధ్యలో రాముడి విగ్రహ ప్రతిష్ఠ. జనవరి ఇరవై రెండు రామిల్లా ప్రాణ ప్రతిష్టకి వెళ్ళలేకపోతున్నామని బాధపడుతున్నారా? అయితే మీ ఇంట్లో ఇలా పూజ చేశారంటే అయోధ్యకి వెళ్ళిన రాముణ్ణి దర్శించిన పుణ్యఫలం మీకు దక్కుతుంది. ఎన్నో ఏళ్లగా ఎదురు చూస్తున్న అందరి కల ఇది నిజం కాబోతుంది. యావత్ దేశమంతటా రామనామ స్మరణతో మారుమోగిపోతుంది. జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడే రోజు. ఈ ప్రత్యేకమైన రోజు అయోధ్యలోని రామమందిరంలో బాలరాముడి విగ్రహం, రామిలా విగ్రహం ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది. ప్రాణప్రతిష్ఠ వేడుక కనులారా వీక్షించాలని అందరూ ఆశపడుతుంటారు. కానీ అది సాధ్యపడదు. మీరు అయోధ్య వెళ్లకుండానే అయోధ్య రాముడి ఆశీస్సులు మీరు పొందవచ్చు. ఇప్పటికీ అందరూ రామాలయానికి సంబంధించిన అక్షింతలు అందరి ఇళ్లకు చేరుకున్నాయి. అయోధ్య వెళ్లకుండానే ఇంట్లో రాముని విగ్రహాన్ని ఇలా పూజ చేయడం వల్ల, ఈ పూజ విధానం అనుసరిస్తే అయోధ్య రాముని అనుగ్రహం మీరు పొందుతారు. అసలు అయోధ్య రాముణ్ణి దర్శించిన పుణ్యఫలం, అయోధ్య రాముడికి పూజ చేసిన పుణ్యఫలం ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. రేపే జనవరి ఇరవై రెండు అంటే రాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరిగే రోజు. అయోధ్యలో కనుల పండుగ జరిగే ఈ ప్రాణప్రతిష్ఠ ఈరోజు జనవరి ఇరవై రెండున అంటే తెల్లవారుజామునే నిద్రలేచి పవిత్ర గంగాజలం లేదా నదిలో స్నానం ఆచరించాలి. అది కుదరని వాళ్ళు గోమూత్రంతో కలిపి స్నానం చేయాలి. అలా గోమూత్రం కలిపి స్నానం చేస్తే మనకున్న దోషాలన్నీ తొలగిపోయి రాముడి అనుగ్రహం కలగడానికి సులభంగా మార్గదర్శకం అవుతుంది. మీ ఇంట్లో పూజ గదిని శుభ్రం చేసి ఆ పూజా మందిరంలో పీట వేసి దాని మీద పసుపు రంగు వస్త్రాన్ని పరిచి శ్రీరాముడి ప్రతిమ లేదా ఫోటోను పెట్టాలి. స్వామివారి పంచామృతంతో అభిషేకించాలి. చాలామందికి విగ్రహాలు ఉంటాయి. అలా విగ్రహాలు ఉన్నవారు స్వామివారికి పంచామృతంతో అభిషేకం చేయాలి. లేదా ఫోటో ఉన్నాళ్ళు ప్రోక్షణ చేయాలి. పూజ చేసే సమయంలో ముఖ్యంగా రాముల వారి విగ్రహం లేదా ఫోటో పీట మీద అలంకరించే సమయంలో దీపాలు మన ఇంట్లో మనం పూజ చేస్తే మన ముఖం తూర్పు ముఖంగా కూర్చోవాలి. అలా తూర్పు ముఖంగా కూర్చుంటేనే పూర్తి పూజా ఫలితం లభిస్తుంది. అలంకరించుకున్న పీట పైన రాముల వారి విగ్రహం లేదా ఫోటోను పెట్టాలి. అలా పెట్టిన తరువాత ముందుగా గంధంతో బొట్టు పెట్టి సమర్పించాలి. తరువాత పూలమాల, తులసిమాల వేసి నమస్కరించాలి. తరువాత ధూపదీప నైవేద్యాలు, పుష్పాలు అన్నీ సమర్పించాలి. శ్రీరాముడితో పాటు ఆయన పరమ భక్తుడైన ఆంజనేయ స్వామి వారిని కూడా పూజించండి, చాలా మంచిది. ఈ పవిత్రమైన రోజు రామచరిత్ర, రామరక్ష స్తోత్రం, సుందరాకాండ పారాయణం చేయటం వల్ల పుణ్యఫలం దక్కుతుందని పండితులు చెబుతున్నారు. అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ, అయోధ్య రాముడికి పూజ విధానాలన్నీ మనం మొత్తం పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు చూడవచ్చు. లోపు మనం పూజ చేసుకోవాలి. మన ఇంట్లో కూడా రాముడి ప్రతిష్ఠ సమయంలో పూజ చేస్తే ఆ రాముడి అనుగ్రహం మనకు లభిస్తుంది. ఇప్పటికే అయోధ్య నుంచి ప్రతి ఇంటికి, మన భారతదేశం మొత్తానికి అక్షింతలు అందాయి. మనం మర్చిపోకుండా పూజ సమయంలో మనం ఇంకొన్ని అక్షింతలను తయారు చేసుకొని ఈ రామ అక్షింతలను దాంట్లో కలుపుకోవాలి. ఆ పూజ సమయంలో అక్షింతలను కూడా పూజ చేసి రాముని ఫోటో ముందు ఉంచి ఆ అక్షింతలను పూజ అనంతరం తలపై చల్లుకోవాలి. లేదా మన పిల్లల్ని ఆశీర్వదించాలి, భర్త భార్యను ఆశీర్వదించాలి. ఇలా తలపై వేసుకొని ఆశీర్వదిస్తే చాలా మంచిది, రాముని అనుగ్రహం కలుగుతుంది. ఇలా ఇంట్లో రాముని విగ్రహం లేదా ఫోటోను పూజించటం వల్ల అయోధ్యలోకి వెళ్ళకపోయినా అక్కడికి వెళ్ళిన పుణ్యఫలం మీకు దక్కుతుంది. ఆ రోజు మర్చిపోకుండా ఈ ఒక్కటి ఇవ్వండి. అయోధ్య రామ్లల్లా విగ్రహ ప్రతిష్ఠ జరిగే రోజుకి మరొక ప్రాధాన్యత కూడా ఉంది. ఆ రోజు కూర్మ ద్వాదశి, క్షీర ద్వాదశి, క్షీర మదన సమయంలో విష్ణుమూర్తి కూర్మావతారం ఎత్తాడు. అందువల్ల కూర్మ ద్వాదశి. ఈ కూర్మ ద్వాదశి శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడింది. ఈరోజు విష్ణు సహస్రనామం పారాయణం చేసి పూజ చేసుకుంటే మోక్షం లభిస్తుందని భక్తులు నమ్ముతూ ఉంటారు. ఈరోజే రామ ప్రాణప్రతిష్ఠ జరగడం ఎంతో విశేషం. ఈరోజు మర్చిపోకుండా మీరు ఇంట్లో ఇలా ఆ రాముని అక్షింతలతో ఇంట్లో పిల్లలు, పెద్దలు అందరూ తలపై చల్లుకోవాలి. తలపై చల్లిన అక్షింతలను కింద పడి తొక్కకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అలా పీటపై అలంకరించిన రాముడి ఫోటోకి లేదా విగ్రహానికి పూలు, పండ్లు నైవేద్యంగా పెట్టి ఐదు దీపాలను వెలిగించాలి. మీ దగ్గర మట్టి ప్రమిదలుంటే మట్టి ప్రమిదల్లో, వెండి ప్రమిదల్లో, కంచు, రాగి ఇలా ఏ ప్రమిదల్లో అయినా ఐదు ప్రమిదలు తీసుకోవాలి. వాటిలో ఆవు నెయ్యి వేసి స్వచ్ఛమైన పత్తితో చేసిన ఒత్తులు వేసి, లేదా మీ కాడ తామర ఒత్తులు అలాంటివి ఉంటే అవి వేసి ఈరోజు దీపం వెలిగించాలి. తమలపాకుపై ఐదు మట్టి ప్రమిదల దీపం వెలిగిస్తే రాముడి అనుగ్రహం మీపై కలుగుతుంది. అలాగే ఇంట్లో బయట కూడా దీపాలు వెలిగించాలి. యావత్ ప్రపంచం అంతా అయోధ్య వైపు చూస్తుంది. అలాంటి అయోధ్య రామ్ ఇలా విగ్రహ ప్రాణప్రతిష్ఠ రోజు మన ఇంట్లో ఇలా పూజ చేస్తే, ఐదు దీపాలు వెలిగిస్తే అయోధ్యకి వెళ్ళినంత పుణ్యఫలం మీకు లభిస్తుందట అని పండితులు చెబుతున్నారు. అందుకే మీరు ఈరోజు ఉదయాన్నే స్నానం చేసే నీటిలో గంగాజలం కానీ, పసుపు కానీ, అలాగే గోమూత్రం కానీ కలిపి స్నానం చేస్తే మీ శరీరం కూడా శుద్ధి అవుతుంది. ఇంటి గుమ్మానికి పసుపు రాసుకొని మామిడి తోరణాలు, రాముల వారు ఇంట్లోకి ఆహ్వానించేలాగా ముగ్గులు ఎంతో సుందరంగా చేసుకోవాలి. అనంతరం పూజ మందిరంలో రాముల వారి ఫోటోని గంధంతో శుభ్రంగా అలంకరించుకున్న తరువాత ఇలా పూజలు చేస్తే ఐదు దీపాలు ఆవు నెయ్యి లేదా ఏదైనా మీ దగ్గర ఉన్న నూనెతో దీపాలు వెలిగిస్తే అయోధ్యకి వెళ్ళినంత పుణ్యఫలం లభిస్తుంది. అయోధ్యలో దీపం వెలిగినంత పుణ్యఫలం లభిస్తుంది. అయోధ్య రామ ఆశీర్వాదం మీకు లభిస్తుంది. అందుకే మీరు ప్రతి ఒక్కరూ ఈరోజు ఇంట్లో ఐదు దీపాలు వెలిగించాలి. అలా ఐదు దీపాలు వెలిగిస్తే అయోధ్యలో వెలిగినంత పుణ్యఫలం మీకు లభిస్తుంది. ఇంట్లోనే ఇలా రాముణ్ణి పూజించటం వల్ల అయోధ్యకి వెళ్ళిన పుణ్యఫలంతో పాటు రాముని అనుగ్రహం కూడా కలుగుతుంది. అందులోనూ అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నారు. బాలరాముడు అంటే అల్లరి రాముడని, అందరి ఇల్లు తిరిగే రాముడని అంటారు. అందుకే ఈరోజు ఏ ఇంట్లో అయితే రాముణ్ణి ప్రత్యేకంగా పూజలు చేస్తారో ఆ ఇంట్లో రాముడే నడుచుకుంటూ వస్తాడట. ఈరోజు ఇలా పూజ చేయటం వల్ల మీకు సీతారాముల అనుగ్రహం కూడా లభిస్తుందని, రాముణ్ణి పూజిస్తే శ్రీ రాముడు అంటే శ్రీ అంటే సీతాదేవి అని, రాముణ్ణి పూజిస్తే సీతమ్మ అనుగ్రహం కూడా కలుగుతుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత. స్త్రీలు ఈరోజు రాముల వారిని ప్రత్యేకించి పూజ చేయటం వల్ల, అందులోనూ అయోధ్య ప్రాణ ప్రతిష్ఠ సమయంలో పూజ చేయటం వల్ల స్త్రీలకు చిరకాల సౌభాగ్యం కలుగుతుంది అని పండితులు చెబుతున్నారు. మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్లో ఆల్ ఆప్షన్ ప్రెస్ చేయండి.